Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారు. ఇక కాలేజీ ఖాతాలకే నేరుగా ఫీజు reimbursement డబ్బులు జమ, మాట నిలబెట్టుకున్న నారా లోకేష్ అంటూ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల కష్టాలు తీరనున్నాయి. గత ఐదేళ్లుగా ఫీజు reimbursement విధానంలో వైసీపీ అవలంబించిన విధి విధానాలతో కాలేజీలు తీవ్ర ఇక్కట్లకు గురయ్యారు. ఫీజు రియంబర్స్మెంట్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరుగుతున్నాయనే ఆరోపణల నేపథ్యంలో కాలేజీలకు ఫీజు reimbursement చేసే విధానానికి వైసీపీ స్వస్తి పలికింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పేరుతో గతంలో ఉన్న పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ reimbursement పథకాలకు పేరు మార్చి నిబంధనలను మార్చేశారు. గతంలో కన్వీనర్ కోటాలో చదువుకునే విద్యార్థులకు ఫీజును ప్రభుత్వమే నేరుగా కాలేజీలకు చెల్లించేది. పీజీ కోర్సుల్లో ఫీజు రియంబర్స్మెంట్ను కేవలం యూనివర్సిటీ క్యాంపస్ కాలేజీలకు పరిమితం చేసిన వైసీపీ ప్రభుత్వం ప్రైవేట్ ఎయిడెడ్ కాలేజీల్లో పీజీ కోర్సులు చదివే విద్యార్థులకు ఉన్నత విద్యను దూరం చేసింది. జీవో నంబర్ డెబ్బై ఏడు పేరుతో ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కేవలం యూనివర్సిటీ క్యాంపస్ కాలేజీల్లో చదువుకుంటేనే ఫీజు reimbursement వర్తిస్తుందని నిబంధనలు మార్చారు. దీంతో పెద్ద ఎత్తున అడ్మిషన్లు తగ్గిపోయాయి. ఇక ఇంజనీరింగ్, మేనేజ్మెంట్, అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులను చదువుకునే విద్యార్థులకు కూడా ఫీజు reimbursement కాలేజీలకు కాకుండా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలకు జమ చేయడం ప్రారంభించారు. దీంతో సకాలంలో కాలేజీలకు ఫీజులు చెల్లించకపోవడంతో వాటి నిర్వహణ కష్టమైంది. రెండు వేల పంతొమ్మిది మే నాటికి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు ఉండిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో జగనన్న విద్యా దీవెన నిధులు విడుదల చేసినా అవి విద్యార్థుల ఖాతాల్లో చేరలేదు. దీంతో కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇవ్వడానికి యాజమాన్యాలు నిరాకరిస్తున్నాయి. ఒకటి రెండు మూడు ఇయర్ చదువుతున్న విద్యార్థులకు పరీక్షలను అనుమతించడానికి కాలేజీలు నిరాకరించడంతో ఎవరికి వారు ఫీజులు చెల్లించాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో అడ్మిషన్లు పొందిన విద్యార్థులకు కేవలం ఒక టర్మ్ మాత్రమే ప్రభుత్వం ఫీజు చెల్లించింది. మొత్తం ఫీజులో నాలుగో వంతు మాత్రమే కాలేజీలకు జమ చేయడంతో విద్యార్థులు మిగిలిన ఫీజు మొత్తం చెల్లించి ఫైనల్ పరీక్షకు హాజరు కావాల్సి వచ్చింది. ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల కష్టాలను హిందుస్థాన్ టైమ్స్ పలు మార్లు కథనాలు ప్రచురించింది. దీనిపై పెద్ద ఎత్తున విద్యార్థుల నుంచి విజ్ఞప్తులు రావడంతో మంత్రి నారా లోకేష్ గారు స్పందించారు. కాలేజీల ఫీజు బకాయిల్ని దశల వారీగా చెల్లిస్తామని, విద్యార్థుల బకాయిలు ప్రభుత్వమే విడుదల చేస్తుందని హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి ఫీజు reimbursement కింద చెల్లించాల్సిన ఫీజులను నేరుగా కాలేజీల ఖాతాలకు జమ చేసేలా ఉత్తర్వులు జారీ చేశారు. సాంఘిక సంక్షేమ శాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నుంచి విద్యార్థులకు ఇచ్చే ఫీజులు కాలేజీ ఖాతాల్లో జమ చేస్తారు. ఇకపై విద్యార్థుల హాజరు ఆధారంగా ఫీజులు విడుదల అవుతాయని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దీనిపై త్వరలో మార్గదర్శకాలు విడుదల కానున్నాయి. ఎస్సీ విద్యార్థులకు చెల్లించే ఫీజులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా చెల్లిస్తున్నాయి. విద్యార్థుల ఖాతా ఖాతాలకు ఫీజులను జమ చేస్తున్నారు. మరోవైపు ఫీజు reimbursement దుర్వినియోగం కాకుండా విద్యార్థులకు ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ తప్పనిసరి చేశారు. ఎస్సీ విద్యార్థులకు సంబంధించి చెల్లింపుల్లో కేంద్రం వాటా అరవై శాతం ఉన్నందున ఆ మొత్తానికి రాష్ట్రం వాటా మిగతా నలభై శాతం కలిపి విద్యార్థుల ఖాతాల్లోకే జమ చేయనున్నారు. విద్యార్థులకు అటెండెన్స్ విషయంలో ముఖ ఆధారిత గుర్తింపును కాలేజీలు తప్పనిసరిగా అమలు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు ఎవరైతే విద్యార్థులు ఫీజు reimbursement కోసం ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు నేరుగా విద్యార్థుల యొక్క ఫీజు reimbursement డబ్బులను ఖాతాల్లో జమ చేస్తామని చెబుతున్నారు. ఇక మీదట నుంచి అటెండెన్స్ అయితే తప్పనిసరి చేస్తున్నారండి. విద్యార్థుల యొక్క ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా అటెండెన్స్ అనేది తీసుకోవడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం వారు ఖరారు చేయడం జరిగింది. కాలేజీలు కూడా ఇక మీదటి నుంచి ఈ ప్రాసెస్ని స్ట్రిక్ట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.